మన దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు ఉన్నారు. చింతమనేని ప్రభాకర్ పరిపాలనపై మీ అభిప్రాయం?
అసలు పరిపాలన అంటే ఆయన చూసే మేమందరం రాజకీయ నాయకులుగా మారామండి. ఆయన చూసే మేమందరం కూడా పనిచేస్తున్నాం. చాలా స్పీడ్గా ప్రతి విషయాన్ని కూడా మాకు తెలియజేయటం, మాకు ఈ పని చేయండి రా, మీరు వెళ్ళి ఆ పని చేయండి అని చెప్తే మేమందరం నాయకులందరం కూడా చాలా స్పీడ్గా స్పందించి ప్రతి ఒక్కరికి కూడా పేదవాళ్ళందరికీ కూడా ఆయన స్ఫూర్తితోనే మేము పనిచేస్తాం. ఆయన ఆదేశాల మేరకే మేమందరం కూడా పనిచేస్తూ ఉంటామండి.
అలాగే ఇప్పుడు చింతమనేని ప్రభాకర్ గారి దగ్గరికి ఎవరైనా కష్టం అని చెప్పుకుంటా వెళ్తే అక్కడికక్కడ అధికారులు నియమించి స్పాట్లో ఆ సమస్య తీరుస్తారని చెప్పి తెలిసింది. ఇది ఎంతవరకు నిజం అంటారు?
అదే అదండి నిజమే అంటే 100% అసలు అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా అక్కడ జనతా మరి చింతమనేని గ్యారేజ్ అని చెప్పేసి వెళ్ళిన వాళ్ళకి పొద్దున ఉదయం వెళ్తే టిఫిను, సాయంత్రం వెళ్తే మరి భోజనం అన్నీ ఏర్పాటు చేసి అప్పటికప్పుడు అధికారులని మరి పిలిపించి ఆ పని అయిన తర్వాతే మళ్ళీ నాకు కనపడండి అనే విధానం ఆయన ఒక్కడికే మన నియోజకవర్గం మొత్తం మీద మరి రాష్ట్రం మొత్తం మీద అలాంటి నాయకుడిని మనం కోల్పోకూడదని చెప్పేసి ఈసారి చాలా పట్టుబట్టి అందరికీ తెలియజేసి చాలా ఇదిగా గెలిపించుకున్నామండి అందరం కూడా.
అన్న ఇప్పుడు చూసుకుంటే మొన్నటి వరకు విపరీతమైన వర్షాలు వచ్చినాయి. ఈ లంక గ్రామాలను మునిగిపోతే చింతమనేని ప్రభాకర్ అర్ధరాత్రి 12, 1 గంట టైంలోకి వెళ్ళి వాళ్ళందరినీ కాపాడిన సహాయక చర్యలు మనం చూసాం. ఎలా అనిపించింది అన్న మీకు?
బాగా అండి. బుడమేరు కానీ గుండేరు కానీ ప్రతి దాన్ని కూడా అప్పటికప్పుడు ఎక్కడ ఆగిపోతే అక్కడ మిషన్స్ తీసుకెళ్ళి మా నాయకులందరూ అర్ధరాత్రి 2 గంటలకండి, 2 గంటలకు ఆయన నిద్రలేసి అధికారులను కలెక్టర్ గారిని రప్పించి మా అందరిని కూడా అలర్ట్ చేసి అసలు అప్పటికప్పుడు మొత్తం తవ్వించి నీళ్ళకి ఎవరు కూడా మునకలకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి సహాయ సహకారాలు పూర్తిగా అందించి, అలాగే పొలాలు మునక్కుండా వాళ్ళకు కూడా పునరావాసం కలగజేసి, ఎవరన్నా మునిగిపోతున్నారంటే వాళ్ళకి అప్పటికప్పుడు పునరావాసం కలగజేసి చాలా అలర్ట్గా చేశారండి. అన్ని విషయాల్లో సహకరించారు. అది అందరికీ చాలా సంతోషకరమైందండి. ఆయన ఆ స్ఫూర్తితోనే అందరం పనిచేస్తున్నామండి.
అనగారు ఇప్పుడు ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్తే కష్టం చెప్పుకుంటూ వెళ్ళినప్పుడు రేయ్ ముందు మీరు తిన్నారా, తిన్న తర్వాత ఏదైనా ముందు మీ కడుపు నింపుకున్నారని చెప్పి మాట్లాడతారు. ఇది ఏంటన్నారు?
అవునవునండి, ఆయన ప్రజల మనిషి అండి. ప్రజల్లో ఉండాల్సిన మనిషి, ప్రజల ఆకలి తెలిసిన మనిషి. ప్రజల ఆకలి ముందు ఆకలి తీర్చాలి. పొద్దున్నే వెళ్తే టిఫిన్, సాయంత్రం వెళ్తే భోజనం ఏంటి, ముందు ఆకలి తీర్చిన తర్వాతే ఇంట్లో వాళ్ళని కానీ ఆ టైంలో మేమందరం ఉంటే కూడా అరే ముందు వాళ్ళకి భోజనం పెట్టారా, భోజనం చేశారా లేదా, లేకపోతే టిఫిన్ పెట్టారా లేదా, టిఫిన్ చేశారా లేదా అనే విధానం ఆయనకి మొదటి నుంచి కూడా. ఇప్పుడు కొత్తగా ఏదో ఈ దీంట్లోకి వచ్చిన అధికారం కోల్పోయినా ఉన్న అంతకుముందు కూడా 2009 నుంచి కూడా, అంతకుముందు నుంచి కూడా ఆయన ఎంపీటీసీగా ఉన్నప్పటి నుంచి కూడా ఆయన మనస్తత్వం ఎంత మంచి మనస్తత్వం. ఆ మంచి మనస్తత్వంతో ఆయన ఆ సహకారాలని చేయడం అందరికీ సంతోషకరం అండి.
అనగారు ఇప్పుడు కరోనా టైంలో కూడా మన ప్రభాకర్ గారు అనేక మంది ఆకలి తీర్చే విధంగా ముందుకెళ్ళారు. తర్వాత ఇప్పుడు విజయవాడ మన ఫ్లడ్ వచ్చినప్పుడు కూడా బాక్సులు ఏర్పాటు చేసి కొన్ని వందల బాక్సులు ఆహారం అందించారు. ఇది ఎలా అనిపించింది అన్న మీకు?
అసలు మేము మొత్తం అందరూ నియోజకవర్గంలో ఉన్న నాయకులందరూ దగ్గర దగ్గర 500 మంది పైన 500 మంది నాయకులు, అలాగే 500 మంది అధికారులు, అందరూ కూడా కింద స్థాయి నాయకులు కాడి నుంచి కింద స్థాయి అధికారులు కాడి నుంచి మొత్తం అందరూ కూడా ప్యాకెట్లు తయారు చేసి పొద్దున్న స్టార్ట్ చేసి రాత్రి 1 గంట వరకు టిఫిన్లను భోజనాలు మొత్తం తయారు చేసి ఒక లారీ లోడ్ పంపించారండి. ఆయన సహకారంతోనే చేసామండి అదంతాను, ఆయన ఆదేశాల మేరకే. మరి ఆయన విధానం అనేది అందరికీ తెలుసు. అందరికీ ఈసారి అంత మెజారిటీ ఇచ్చి గెలిపించారంటే ఆయన మంచితనం వల్లేనండి. ఆయన దేనికైనా స్పందిస్తారండి. చిన్నపిల్లోడు వెళ్ళి నాకు ఈ పని ఉందంటే వెనకాల జీపేసుకుని వచ్చేసి అంత మనస్తత్వం కాబట్టి వాళ్ళందరికీ ఆయనకి ఫ్యాన్స్ అయ్యారండి. ఒక రాజకీయ నాయకుడికి అంత ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉండడం అనేది అందరికీ తెలిసిందే. అది ఆయనకు ఒక్కడికే దక్కిందని మా అభిప్రాయం అండి.
పార్టీ భేదాలు అసలు ఏముండవు ఆయన దగ్గర.
అవునండి,
కష్టం అంటే ఆ పని చేసేయాలి.
అంతే.
ఇది ఏంటి అసలు ఆయన గురించి ఒక్క సింపుల్గా ఒక్క మాట చెప్పాను. అసలు
అసలు మంచి మనిషి అండి. మెయిన్ ఏంటంటే అతను dynamic leader, Andhra mass leader అయినా అందరికీ ప్రజల మనిషి. ఫస్ట్ ఏంటంటే ప్రజలకి ఏదో ఒకటి చేయాలనేది ఆయన మొదటి నుంచి అనుకునే తత్వం. ఆ ఎమ్మెల్యేగా ఆయనకి ఆ అధికారం వచ్చింది. ఆ అధికారం వచ్చిందాన్ని మనం వినియోగించుకోవాలి, మన వెనకాల ఉన్న వాళ్ళు కూడా పని చేయాలనేది ఆయన తత్వం, అంతే.
చింతమనేని ప్రభాకర్ గారు వరద సమయంలో ఇక్కడ అర్ధరాత్రి 12, 1 గంట ఆ టైంలో కార్యకర్తలందరిని అలర్ట్ చేసి కలెక్టర్ గారికి ఫోన్ చేసి లంక ప్రాంతంలో ముప్పులకు గురవుతున్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ అప్రమత్తం చేసుకుని వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు చేర్చి సహాయక చర్యలో నిమగ్నమయ్యి అక్కడ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు విజయవాడలో ఎంత కష్టపడ్డారో ఏలూరు పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి వరదల్లో మునిగిపోతున్నటువంటి ఈ దెందులూరు నియోజకవర్గం సంబంధించిన కొన్ని గ్రామాలు ఉన్నాయి, లంక గ్రామాలు. ఆ మునిగిపోతున్న గ్రామాలకి అండగా నిలబడి రాత్రి అక్కడే ఉండి సేమ్ అక్కడ chandrababu ఎలాగైతే వరదల్లో సహాయం చేస్తూ అక్కడ నిమగ్నమైనారో ఇక్కడ దెందులూరు నియోజకవర్గ చింతమనేని ప్రభాకర్ కూడా అలాగే సహాయం చేశారు. At the same time Chintamaneni Prabhakar గారు ప్రజల పక్షాన ఉండే మనిషి అని మరొకసారి నిర్ధారణ అయింది. అధికారం లేకపోయినప్పుడు కూడా ప్రతి విషయంలో ముందుండేవారు. అధికారంలో లేనప్పుడు కరోనా వచ్చింది. ఆ టైంలో కనీసం హాస్పిటల్లో జగన్మోహన్ రెడ్డి భోజన వసతులు కూడా సరిగ్గా కల్పించలేకపోయాడు. ఆ రోజున ఈ ఏలూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి హాస్పిటల్స్లో ఏవైతే ఉన్న అన్నిటికీ చింతమనేని ప్రభాకర్ గారు ఇది గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్, అదా ఇదని చూడాల, ఆహార సదుపాయాలు అందుతున్నాయా లేదని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఏం చేయాలో, ప్రజల పట్ల ఉంటే ఏ రకంగా ఆదుకుంటారో చింతమనేని ప్రభాకర్ గారు అప్పుడే చూసి చేపించారు. అప్పుడు అధికారం లేదు, అయినా సరే ప్రజల వెంట ఉండి ప్రజల కష్టాలు తీర్చారు. ఈ రోజున అధికారం ఉంది, అయినా సరే ఎక్కడ అనైతిక విషయాలకు పాల్పడరు. ప్రజల కోసం అండగా నిలబడడం, ప్రజల సమస్యల పట్ల తీర్చడం, ప్రజలకి ఏమైనా అయితే అవసరం ఉంటే తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ముందుకు దూసుకుపోయే వ్యక్తి చింతమనేని ప్రభాకర్ గారు. ఆయన చేసే ప్రతి పని ఒక సెన్సేషనల్లే. చాలామంది ప్రభాకర్ గారు కోపం ఎక్కువ, తిట్టేస్తారు బాబు ఆయన ఏంట్రా అన్నట్టు మాట్లాడే వాళ్ళకి ఒక విషయం క్లారిటీ చెప్తున్నా. తండ్రి దండిస్తాడు. ఎందుకు దండిస్తాడు? నీ మంచి యోగక్షేమాల కోసం. రై సరిగ్గా ఉండరా, ఏంట్రా నీ బుద్ధి అని చెప్పి దండిస్తూ ఉన్నాడు. నిజంగా చింతమనేని ప్రభాకర్ మీద ఈ రోజున ఎంతమంది అభిమానం పెంచుకున్నారంటే తిట్టినా పట్టించుకో. ఎందుకంటే మా ఇంట్లో మనిషిరా, మా ఓడరా, మా వాడు తిడుతున్నారు అని చెప్పి ఆ ప్రభాకర్ గారిని మా ఇంట్లో మనిషిలో కొలుస్తాం కాబట్టి మా ఇంట్లో ఒక మా అన్న మా నాన్న అన్న ఉద్దేశంతో మేము కొలుచుకుంటాం కాబట్టి అసలు మేము పట్టించుకోం. ఎందుకంటే మా ఇంట్లో కూడా మమ్మల్ని దండిస్తూ ఉన్నాడు, మా ఇంట్లో కూడా ఈ రోజున మా కష్టం వస్తే ఆదరిస్తున్నాడని చెప్పి ఒకే ఒక నమ్మకంతో చింతమనేని ప్రభాకర్ మీద ఎంత అభిమానం పెంచుకుంటాం మా అందరం. కానీ ఏనాడు కూడా ప్రభాకర్ గారు మాట ఇస్తే మడం తిప్పడం. జగన్మోహన్ రెడ్డి లాగా మాట తప్పం మడం తిప్పం వెనకం చేయమంటూ మాటలు చెప్పడం ప్రభాకర్ గారి చేత కాదు. ముక్కు సూటు మనిషి, అవుద్దంటే ఆ పని ఖచ్చితంగా అయిపోద్ది. అరే ఇది అవదురా అన్నారనుకో, నువ్వు 100 మంది దగ్గరికి వెళ్ళి ఆ పని అవ్వదు. అది అవుద్దురా అన్నారనుకో, ఎంతమంది దానికి సంబంధించినటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా పేదవాడికి కష్టం వచ్చిందనుకో, పోనీ ఒక అధికారుల దగ్గర నుంచే కష్టం వచ్చిందనుకుందాం, ఆ కష్టం తీర్చడం కోసం అటే పక్కన ఎవడైనా సరే ఎదిరించి ఆ పేదవాడికి న్యాయం చేస్తాడు. ఆ పేదవాడి దాంట్లో న్యాయం ఉంటే కనుక ఎదిరించి ఎంతవరకైనా వెళ్ళి ఆ సమస్యని సాల్వ్ చేసి ఆ కష్టం తీరుస్తాడు. అది చింతమనేని ప్రభాకర్ అంటే. ఇంకోటి, ప్రభాకర్ గారికి పెట్టే గుణం. ఎవరైనా ఏ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే కనీసం ఆ సమస్య వినేసి సరేనమ్మని చెప్పంటారు. కానీ ప్రభాకర్ గారి దగ్గర మాత్రం అలా ఉండదు. ముందు ప్రభాకర్ గారి దగ్గరికి ఎవరైనా వచ్చినా సరే ముందు ఏం చేస్తారు తెలుసా, ఆయన కూర్చోపెట్టి, అరే తిన్నావా, సమస్య నేను నీ కష్టం నేనంట, ముందు కడుపు నింపుకున్నావా, అన్నం తిన్నావా, టిఫిన్ చేసావు, ముందు తినరా, నేను ఎక్కడే ఉంటా, నువ్వు వెళ్ళి భోజనం చేసి శుభ్రంగా తినేసిరా, మా కూర్చొని ప్రశాంతంగా మాట్లాడదామని చెప్పి భోజనం తినేదాకా అక్కడ తిన్న తర్వాత వచ్చి అక్కడ కూర్చొని సమస్య విని సంబంధిత అధికారులు నియమించి ఆ సమస్యను అక్కడే సాల్వ్ చేసే విధంగా చర్యలు తీసుకుంటారు. ప్రజల పక్షాన ఉండే నాయకుడు ఎలా ఉంటాడో చింతమనేని ప్రభాకర్ గురించి తెలుసుకోండి చాలామంది. ఎందుకంటే అధికారాలు ఈ రోజు ఉంటే రేపు పొద్దున ఉండవు. అధికారం ఎప్పుడు ఎవరికి శాశ్వతం కాదు. కానీ అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల్లో ప్రేమను సంపాదించుకొని ప్రజల్లో అనేకమైనటువంటి కార్యక్రమాలకు ఒక చింతమనేని ప్రభాకర్ గారే తన ఇంటిలో బిడ్డలాగా ఎందుకు కొలుస్తూ పిలుస్తారో తెలుసా? ఏదైనా సరే మా ప్రభాకర్ గారు ఉంటే బాగుంటుందని చెప్పి పుట్టినరోజులే కానీ ఏదైనా ఏ విషయానైనా పెళ్లి రోజున ఏ విషయానికైనా ప్రభాకర్ గారిని ఎందుకు పిలుచుకుంటాను తెలుసా? నా ఇంట్లో మనిషి, నా కష్టంలో ఆదుకున్నాడు, నా అంటే నా అన్నింటికి ముందున్నటువంటి ప్రభాకర్ గారు కాబట్టి ఆ ఉద్దేశంతో మేము మా ఇంట్లో మనిషిలో మేము కొలుస్తాం. ప్రభాకర్ గారు నాయకుడు ఒక విధానం, మా ఇంట్లో మనిషి అనుకుంటాం ఒక విధానం. పార్టీకి భేదం లేదు. నువ్వు ఆ పార్టీయా ఈ పార్టీ ఆ పార్టీ, సమస్యను ఇల్లు, నీ సమస్య తీర్చడం కోసం ఆయన ఖచ్చితంగా ముందుండి ఆ సమస్య సాల్వ్ చేసే విధంగా అడుగులు ముందుకేస్తారు. ఇది చింతమనేని. దయచేసి ఎవడైనా సరే ప్రభాకర్ గారి గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోండి, వాస్తవాలు తెలుసుకో, ఆయన గురించి తెలుసుకోండి. తెలుసుకుని మాట తప్ప ఇష్టం వచ్చినప్పుడు ఎవరైనా నోరు జారితే మాత్రం చాలా దారుణంగా రాబోయే రోజులు ఎదురు చూడాల్సి వస్తుంది.